ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ 16, 17, 18 తేదీలలో నక్కతోక తొక్కినట్లుగా ఒకేసారి ఐదు అదృష్టాలు కలిసి రాబోతున్నాయండి. ఈ స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటుంది. ఆ స్త్రీ ఎవరనేది కూడా చెప్తాను. వీడియో మీ కంట పడిందంటే ఆ ఈశ్వరుడి అనుగ్రహం ఉంది కాబట్టి మీ కంట పడిందని చెప్పి భావించి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ ఇచ్చి అయిపించి చూసే ప్రతి ఒక్కరు కూడా కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. ఇక ఈ రాశి వారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే కనుక వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. ఎటువంటి పరిస్థితినైనా కానీ ఎదుర్కొని నిలబడగలిగే సత్తా అనేది వీరి దగ్గర ఉంటుంది. ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడుకుంటున్నాం కదా, అయితే ప్రస్తుతం గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు ప్రస్తుతం రోజులలో కొంచెం వీరి యొక్క మానసిక స్థితి అనేది కొంచెం ఆందోళనకరంగా, అనుకున్న పనులు అనేటివి అనుకున్నట్టుగా జరుగుతాయా లేదా అనేది ఒక రకమైన టెన్షన్ తోటి ఎప్పుడు కూడా పని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా యాంగ్జైటింగు, ఒత్తిడికి ఒక రకమైన స్ట్రెస్కు గురైపోతూ ఉండడం. అంతేకాకుండా వీరు ఇంట్లో ఆడవాళ్ళైతే గనక ఇంట్లో అన్ని పనులు కూడా చక్కగా దిద్దుకుంటూ వీరికంటూ ఒక ప్రత్యేకమైన పనిని ఏర్పాటు చేసుకొని ఆ పని అందు ఒక గౌరవాన్ని, ఒక మర్యాదను, కొంత డబ్బుని కూడా సంపాదించుకోవాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా కోరుకుంటుంటారు. ముఖ్యంగా వీరి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడేటప్పుడు వీరు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులండి. ఏదైనా కానీ సాధించాలి అనే మనస్తత్వం కలిగి ఉంటారు. ఏదైనా సరే కూడా మధ్యలో వదిలేసే రకం కాదు. ఒక పని వీరు స్టార్ట్ చేశారు అంటే కనుక అందులో విజయం దక్కేంత వరకు కూడా ఆ పనిని పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆ పనిని కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా వీరికి ఏదైనా కానీ ఒక పనిని మనం అప్పచెప్పాము అంటే ఇటు ఆడవారికైనా కానీ ఇటు మగవారికైనా కానీ ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా పూర్తిగా చేసి దాన్ని 10 మందికి నచ్చే విధానంగా దాన్ని పూర్తి చేయడం అందరు పూర్తి చేస్తారు. కానీ అందులో ఎటువంటి లోటులు పాటులు లేకుండా 10 మందికి నచ్చే విధానంగా చేసుకుంటూ వెళ్ళిపోయే మనస్థితి కలిగిన వారు ఈ యొక్క రాశివారు. కాబట్టే వీరేంటంటే కనుక కొంచెం నలుగురిలోకి వెళ్ళడానికి అంతగా ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అనే మాటకి వస్తే నలుగురు కూడా మనకు ఏ విధంగా సహాయపడతారు, ఏ విధమైన మనకి సహాయం చేయనప్పుడు ఆ నలుగురితో మనకు పనేంటి, మనకి హెల్త్ బాగోలేనప్పుడు లేదా ఏదైనా కష్టం పరిస్థితిలో వచ్చినప్పుడు మనకి ఆపదలో ఆదుకొని ఆ నలుగురి కోసం సమయాన్ని ఎందుకు వృధా చేసుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటారనమాట. నిజానికి వీరి పాయింట్ కరెక్టే అయినప్పటికీ కూడాను ఎప్పుడు కూడా అదే పాయింట్కి స్టిక్ ఆన్ అయి ఉండరు. అంతేకాకుండా నలుగురు కొన్ని కొన్నిసార్లు మనకి అవసరం అవుతారు. ఎవరితోనైనా కానీ కొంచెం అప్పుడప్పుడు కలుపుగోలుగా ఉంటే మన పనులు కూడా మనం జరిపించుకోవచ్చు అన్నట్టుగా కూడా మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతుంటారు. అంటే వీరి యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే కనుక ఎక్కడ లొంగాలో అక్కడ లొంగుకుంటూ, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుకుంటూ, ఎవరి దగ్గర మాట్లాడాలో అలా వారి దగ్గర మాట్లాడుకుంటూ జీవితాన్ని సాఫీగా ముందుకు నెట్టుకుంటూ వెళ్తారు. కాకపోతే వీరి యొక్క వైవాహిక జీవితంలో కొన్ని రకాల ఇబ్బందులు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. వీరి యొక్క మనస్థితికి, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క మనస్థితికి కొంచెం తేడా అనేది ఉంటుంది. అంటే వీరు ఒక కోణంలో ఆలోచిస్తే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఏమో మరొక కోణంలో ఆలోచిస్తుంటారు. ఇద్దరి యొక్క మనస్థితి అనేది కొంచెం కలవకపోవడం వలన అప్పుడప్పుడు కూడా భేదాభిప్రాయాలు అనేటివి వస్తూ ఉంటాయి. వీటి వల్ల కొన్ని రకాలైన గొడవలు అనేటివి ఇంట్లో జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఎన్ని గొడవలు జరిగిన తర్వాత అంటే వీరి యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సంవత్సరాలు అనేటివి గడిచిన తర్వాత వీరే కాంప్రమైజ్ అయిపోతూ వస్తారనమాట ఈ రాశి వారే. ఎందుకంటే వీరికి మొదటి నుంచి కూడా ఒక లైఫ్ స్టైల్ అనేది అలవాటైపోయి ఉంటుంది. ఒక క్రమశిక్షణ, పెద్దవాళ్ళతో ఎదురు తిరిగి మాట్లాడకూడదు, చిన్న వాళ్ళని ప్రేమించాలి, పెద్దలని గౌరవించాలి, ఎవరితో కూడా గొడవ ఆడే మనస్థితి అనేది వీరికి ఉండదు. కానీ కొన్ని రకాల పరిస్థితుల వలన అప్పుడప్పుడు కూడా కొంచెం నోరు తెరవాల్సి వస్తుంది. కొంచెం వీరి యొక్క గయ్యాళితనాన్ని అయితే చూపించాల్సి వస్తుందన్నమాట. అయినప్పటికీ కూడాను ఏది కరెక్టు ఏది తప్పు అనే ఒక అభిప్రాయాన్ని ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా తెలివిగా మాట్లాడి తెలివిగా ఆలోచించి కెపాసిటీ అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీరి యొక్క జీవిత భాగస్వామి దగ్గర అప్పుడప్పుడు కూడా తగ్గడంలో తప్పు లేదు అని చెప్పి తెలుసుకొని తగ్గుతూ వస్తారనమాట. ముఖ్యంగా ఈ రాశి వారి గురించి చాలా రకాలైన రాహు కుజ దోషాల వలన, ఏలినాటి శని దోషాల వలన, ఇప్పుడు ప్రత్యేకించి గురు బలం కూడా కొంచెం వక్ర స్థితిలో నడుస్తూ ఉండడం వలన కొంచెం అనుకున్నంత ఆదాయం అనేది రాకపోవడం, చేస్తున్న పనులలో కొంచెం ఎక్స్పెక్టేషన్స్ అంతే ఎక్కువ అని, అంటే ఇంత నాకు ఇంత పని కష్టపడి చేస్తున్నాను కదా, ఈ పనికి నాకు సక్సెస్ అనేది ఖచ్చితంగా ఎక్కువగానే వస్తుంది, నేను ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా వస్తుందని చెప్పి ఏదైతే అనుకుంటూ ఉంటారో దాని నుంచి కొంచెం ఆ ప్రతిఫలం అనేది కొంచెం తక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఈ మధ్య డిసప్పాయింట్ అవుతూ ఉంటారనమాట. ముఖ్యంగా మీ యొక్క గురుబలాన్ని పెంచుకోవడానికి, ఏలినాటి శని దోషాన్ని తొలగించుకోవడానికి కూడా మీ యొక్క జీవితాన్ని అదృష్టపు మార్గంలో నడిపించుకోవడానికి మీరు ఎటువంటి కార్యాలు చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి, డబ్బు లేకుండా ఖర్చు లేకుండా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా మీ సమస్యల నుంచి బయటపడవచ్చు అనేది కూడా చెప్తానండి. మీరు మొదట దేవుని మీద భారాన్ని వదిలేసేటప్పుడు మొదట మిమ్మల్ని మీరు పరివర్తన చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతిదీ కూడా నేను ఇంట్లో కూర్చుంటాను, దేవుడికి దండం పెడతాను, నాకు 1000 రూపాయలు సాయంత్రానికి రావాలంటే రావు కదండి. కాబట్టి ముందు ఆ 1000 రూపాయలు సంపాదించుకోవడానికి మీరు పడే కష్టం, ఆ యొక్క దారి, ఎంచుకోబడిన దారి ఏదైతే ఉందో ఆ దారిలో మీరు సక్సెస్గా అంటే సక్రమంగా నడుచుకుంటూ దాని అందు కష్టపడితే కనీసం ఆ 1000 రూపాయలు రాకపోయినా కానీ ఒక 500-600 అయినా వస్తాయి మీ యొక్క కష్టాన్ని తగ్గ ప్రతిఫలంగా. అలా కాకుండా ప్రతిదీ కూడా భగవంతుడే ఇవ్వాలి అని చెప్పి కూర్చున్నా కూడా డబ్బులు మనకి రావు కదా. కాబట్టి ముందు మీలో పరివర్తన తెచ్చుకోవాలి. తర్వాత భగవంతుడికి ఏ విధంగా మనం యొక్క సమస్యలు చెప్తే పరిష్కారం అనేది దొరుకుతుంది అని చెప్పి ఆలోచించుకోవాలి. ఆ పరిహారాలు చెప్పే ముందు మీ యొక్క పరివర్తన ఏ విధంగా మార్చుకోవాలని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏంటి అంటే కనుక చిన్న విషయానికి పెద్ద విషయానికి అతి ఆలోచన అనేది మీకు పనికిరాదు. అతి ఆలోచనకు ఎంత దూరంగా ఉంటే మీ యొక్క మానసిక ప్రశాంతత అంత బలంగా ఉంటుంది. ఏ వ్యక్తికైతే మానసిక ప్రశాంతత బలంగా ఉంటుందో ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉంటాడు, చేస్తున్న పనిలో శ్రద్ధను పెడతాడు, ఆ పని అందు విజయాన్ని కూడా పొందుతాడు. ఇక రెండవది, చీటికి మాటికి కూడా మీ యొక్క యాంగ్జైటీకి గురైపోవడం, ఓవర్లో టెన్షన్ అయిపోవడము, అమ్మో నేను చేసేయాలి చేసేయాలి అని చెప్పేసి ఆతృత కంగారు పడిపోతూ ఉండడం, అనుకున్న ఫలితం రానప్పుడు పూర్తిగా నీరసించి పడిపోవడం, ఇలాంటివన్నీ ఉండొద్దు. కష్టపడండి, తొందరొద్దు, కంగారొద్దు, యాంగ్జైటీ వద్దు. మీ పని మీరు చేస్తారు. మహా అయితే రోజు మొత్తంలో 24 గంటలు ఉంటాయి. 24 గంటలు మీ పని చేసుకోవడానికి ఎంత సమయం పడుతుంది? ఆ కాస్త సమయం కోసం 24 గంటలు టెన్షన్ పడి 24 గంటలు దాని గురించి ఆలోచించవద్దు. అది చేసేంతసేపు ఆలోచించండి, దాన్ని పర్ఫెక్ట్గా చేయండి, దాన్ని కన్సిస్టెన్సీగా చేయండి. దాన్ని ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ అనేది మీరు ఎదురు చూడొద్దు. మీరు నిజంగా నిజాయితీగా కష్టపడేది ఉంటే ప్రతిఫలం అనేది వచ్చేస్తుంది అన్నమాట ఆటోమేటిక్గా. దాని గురించి ఆలోచించొద్దు.
వచ్చినా రాకపోయినా కానీ ఆలోచన అనేది వద్దు. ఆలోచిస్తారా, వస్తుందా అయితే ఆలోచించండి. మీరు ఆలోచించిన అక్కడ ఏం జరగనప్పుడు ఆలోచించొద్దు, దాని గురించి టెన్షన్ పడొద్దు. నేను చెప్పేది అది. రెండవ పరివర్తన మీలో కలగాల్సింది. మూడవది, ఏదైనా కానీ మనసులో ఒకటి ఉంచుకొని దాని గురించి ఆలోచించుకుంటూ దాని గురించి ఓవర్ థింక్ చేస్తూ మీ మనసుని దాంతో పదే పదే అంటే ఒక సుత్తి తీసుకొని బండ మీద కొడుతూ ఉంటే ఆ బండ పగిలిపోతుంది కదా కొద్దిసేపటికైనా కానీ. అలాగే మీ యొక్క ఆలోచనతోటి మీ మనసును కొద్ది కొట్టి కొట్టి దానికి నొప్పి కలిగించి అవతల వారి దగ్గర కదిలిస్తే కోప్పడడం, చిరాకు పడడం, అతిగా వారి మీద అరిచేస్తూ ఉండడం, దీనివల్ల ఏమవుతుందంటే కనుక రోజంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది మీకు. అంటే మనం ఎవరి మీద గొడవ పడకుండా, ఎవరితోటి అరవకుండా, మనం ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ కోపాన్ని ఆవేశాన్ని తెచ్చుకోకుండా ఉన్నట్లయితే ఆ రోజు ప్రశాంతంగా గడిచిపోతుంది. అదే ఒకరితో గొడవపడి ఒకరిని అరిచి ఒకరిని వేలెత్తి చూపించి ఒకరు తిట్టుకుంటూ అరుచుకుంటూ ఉంటే అవతలి వారికి మన మాటలు ఎక్కుతాయో లేదో తెలియదు కానీ మన మనసు మాత్రం 100% పాడైపోతుంది. ఆ రోజంతా కూడాను మనమంతా కూడా చిరాగ్గానే ఉండాల్సి వస్తుంది. కాబట్టి కోపం, ఆవేశం అనేటివి మీరు తెచ్చుకోవద్దు. ఎదుటివారు గబుక్కున మీరు ఒక మాట అన్నా కూడా ఓర్పుగా ఉండండి. ఆ మాట మనకి మనం తప్పు లేనప్పుడు ఆ మాట వాళ్ళన్నా కూడా మనకు తగలదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇలా ఈ యొక్క పరివర్తన తెచ్చుకుంటూ మీ యొక్క పని మీ సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు, నేను ఇది చేయకూడదా, చేస్తుందేమో, తప్పు అవుతుందేమో అని చెప్పి దేని గురించి ఆలోచించవద్దు. చేయాలనుకున్న చేసుకుంటూ వెళ్ళిపోండి. భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ఇప్పుడు భగవంతుడు సృష్టించిన మనుషులకి ఎన్ని తెలివితేటలు ఉంటే, మనుషులు అంటే మనుషుల్ని సృష్టించిన భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉంటాయి. మనకి ఎప్పుడు ఏది కావాలి, ఎలా కావాలి అన్నీ కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఖచ్చితంగా మనకి ఇస్తాడు. కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి అంతటితో వదిలేసేయండి. ఇక పరిహారాల విషయానికి వస్తే ముఖ్యంగా ఏలినాటి శని దశ మూడో దశ నడుస్తుంది. గురువు యొక్క వక్ర దిశలో నడుస్తుంది ఇప్పుడు మీకు గురుబలం. కాబట్టి గురుబలాన్ని పెంచుకోవడం కోసం చేయాల్సింది ఏంటంటే కనుక మొట్టమొదటిగా మీరు గోమాత సేవ చేసుకోండి. మీకు కుదిరినప్పుడల్లా కూడా ఏదైనా గురువారం కానీ శుక్రవారం కానీ గోమాత దగ్గరికి వెళ్ళి గోమాతకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని తినిపించి గోమాత శరీరాన్ని తాకుతూ గోమాతకు వెనక తోక భాగంలో కూడా తాకుతూ గోమాతకి కింద నుంచి ఒకసారి దూరే ప్రయత్నం చేసి గోమాతకు ఈ విధంగా సేవ చేసుకోవడం వలన మీకు గురు బలం అనేది పెరుగుతుంది. ఎందుకంటే గోమాతలో మనకి 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, లక్ష్మీదేవి అందరూ కూడా గోమాతలో ఉంటారు. వారి యొక్క అనుగ్రహం అంతా కూడా మన మీద పడాలి అంటే ఖచ్చితంగా గురుబలం పెరగాలి అంటే గోమాత పూజ చేసుకోవాలి. తర్వాత బాబాగారి గుడికి వెళ్ళి ఎప్పుడైనా కానీ దునిని దర్శించుకొని దునిలో కొబ్బరికాయ అంటే కొబ్బరి బోండం ఉంటుంది కదా, బోండం ఎండిపోయిన మనకు అమ్ముతూ ఉంటారు. ఆ బోండాన్ని తీసుకొని కాలే దున్నిలో వేయండి. ఈ విధంగా కాలే దున్నిలో వేయడం వలన మీరు ఎటువంటి గ్రహ దోషాలు బాధపడుతున్నా అవన్నీ కూడా పూర్తిగా భస్మం అయిపోయి గురుబలం అనేది మీకు కలుగుతుంది. నిత్యం కూడా బాబాగారి ముందు ఆవునేతితో దీపారాధన చేయడం వల్ల కూడా మీకు గురుబలం పెరుగుతుంది. ప్రత్యేకించి ఏలినాటి శని మూడో దశలో మీకు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అనేది మాత్రం అనుకోవద్దు. కాకపోతే మీరు మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి, ఎదుటి వారి గురించి చెడుగా ఆలోచించొద్దు, వారికి చెడు చేయాలని చెప్పి ప్రయత్నించొద్దు, అంటే ప్రయత్నించవద్దు. మీరు మంచి చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు మంచి చేస్తుంటే మంచిగా మంచిగా మీకైతే మీకు కలిసి వస్తుంది. కాబట్టి మీరు మంచి చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విషయాలు మీరు గుర్తుంచుకోవడం వలన మీకు ఏలినాటి శని దోషం కూడా తగ్గిపోతుంది. మీరు గుర్తుంచుకొని ఏదైనా కానీ ఒక 3 సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివుడికి ఆవు పాలతోటి మీ చేతులతో కుదిరితే మీ చేతులతో పాలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే భోలాశంకరుడు అభిషేక ప్రియుడు. మీరు అభిషేకం చేసి మీరు కోరిన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అడిగితే ఖచ్చితంగా శంకరుడు లేదు కాదు అనకుండా ఇచ్చేస్తాడనమాట. మీకున్నటువంటి ఎటువంటి దోషాలైనా కూడా తొలగిపోయి గురుబలం అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుని మించి, ఈశ్వరుని కాదని ఏ శక్తి కూడా మనల్ని ఏమీ చేయలేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా మీరు ఒకేసారి కలిసి 5 అదృష్టాలలో మొట్టమొదటిది వచ్చేసి మీకు ఏదైతే గురుబలం లేదు, వక్ర దిశలో ఉంది, మీరు గురుబలం అనుకూలించదు అని చెప్పి అనుకుంటున్నారో మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మీ యొక్క కష్టాన్ని కనుక కాస్తంత పెంచుకోగలిగి మీ యొక్క పనులలో కనుక మీరు నిజాయితీగా ఉండగలిగి కొంచెం శ్రమ పడగలిగితే ఆ గురుబలం కారణంగానే మీకు మీరు చేసే పని యందు అధిక ధనం వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటంటే కనుక మీ యొక్క కుటుంబ సమస్యలు అనేటివి చాలా వరకు కూడా తొలగిపోబోతున్నాయి. అంటే కుటుంబంలో గతంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి ఉన్న, పిల్లల మధ్య మనస్పర్ధలు వచ్చి ఉన్న, పెద్దలకి పిల్లలకి గొడవలైనా కానీ, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం వల్ల కూడా పెద్దలు మనస్తాపానికి చెంది ఉన్నా కానీ, ఇలా పిల్లల అనారోగ్య సమస్యలతో ఉన్నా కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కుటుంబ పరంగా క్లియర్ అయిపోతున్నాయి. అంటే మనకు కావాల్సింది కుటుంబం మనకు సహకరిస్తుంది, కుటుంబం సంతోషంగా ఉంటుంది, కుటుంబానికి ఏ దిగులు ఉండదు అంటే అంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటంటే కనుక పిల్లల పరంగా మీరు ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. ఒకవేళ మీరు పిల్లలు ఏదైనా కానీ చదువును పూర్తి చేసి జాబ్ సర్చింగ్లో ఉంటే వారికి మంచి ఉద్యోగ అవకాశాలు అయితే రాబోతున్నాయి. వారి యొక్క ఉద్యోగంలో అధిక ధనాన్ని సంపాదించబోతున్నారు. ఒకవేళ చదువుకునే పిల్లలైతే మాత్రం మంచిగా పరీక్షలు రాసి మంచి మెజారిటీని అయితే సంపాదించబోతున్నారు. లేదంటే కనుక ఏదైనా వృద్ధిలో ఉన్నా కానీ, అంటే వ్యాపార పనిలో చేసుకుంటున్నా కానీ అందులో సక్సెస్ అనేది వస్తుంది. ఏదో ఒకటి పిల్లల పరంగా అయితే ఒక గుడ్నెస్ అయితే వస్తుంది. వివాహం జరగని వాళ్ళకి వివాహం కుదరటము, లేకపోతే సంతానం లేని వారికి సంతానం కలగడము, ఇలా ఏదో ఒక రకంగా గుడ్ న్యూస్ అయితే మీకు వస్తుందండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మూడవది. ఇక నాలుగవది ఏంటంటే కనుక ముఖ్యంగా ఒక స్థలం అనేది మీరు ఎప్పటి నుంచో కూడా కొనాలి అనుకుంటూ ఉన్నారు, లేదా ఏదైనా కానీ కోర్టు సమస్యలలో వివాదాలలో ఉన్న స్థలం అనేది దక్కదేమని చెప్పి కంగారు పడుతున్నారు. దానికి సంబంధించి ఏదైనా పొరపాటు జరుగుతుందేమో అని ఆందోళన చెందుతున్నారు. అటువంటి స్థలం భూమి అయినా కానీ, లేదంటే వ్యవసాయం చేసుకునే పొలం అయినా కానీ, లేదంటే ఏదైనా ప్లాట్ అయినా కానీ, ఏదైనా కానీ ఒక స్థలం అనేది మీకు దక్కబోతుంది. ఇది నాలుగవ అదృష్టం. ఇక ఐదవ అదృష్టం ఏంటంటే కనుక ఏదైనా ఒక వాహనాన్ని కొత్త సంవత్సరం నాటికి కొనాలి అనుకుంటున్నారండి. అది స్కూటీ అయినా కానీ, బైక్ అయినా కానీ, బుల్లెట్ అయినా కానీ, కార్ అయినా కానీ, లేకపోతే ఇంకేదైనా వృత్తికి సంబంధించి పోవాలనుకుంటే చిన్నపాటి ఆటోనైనా కానీ, ఏదైనా కానీ ఒక వాహనాన్ని అయితే కొనాలి అనుకుంటున్నారు. దాని ద్వారా కూడా మీకు అదృష్టం కలిసి రాబోతుంది. ఇలా 5 అదృష్టాలు ఒకేసారి మీ జీవితంలో ఈ యొక్క కొత్త సంవత్సరం నాటికి రాబోతున్నాయి. ఇకపై ఈ 5 అదృష్టాలు దక్కించుకోవాలన్నా కూడా మీ చేతుల్లో ఉంది. ఇవి దక్కితే మాత్రం నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్తాను. కానీ ఒక స్త్రీ కారణంగా నష్టం జరగబోతుంది. ఆ స్త్రీ మీ వెన్నంటే ఉండే స్త్రీ మీకు ఎప్పటికప్పుడు కూడా గొడవలు జరగాలి అని, తగువులు పెరగాలని, మీ దగ్గర డబ్బును ఆశ్రమం అవ్వాలని, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు, ఏం కొనుక్కోవడానికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా తిరుగుతున్నారు, ఏ బట్టలు ధరిస్తున్నారు, ప్రతిదీ కూడా మీకంటే వారికే ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. వారే ఎక్కువ గమనిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ స్త్రీ కుటుంబ సభ్యులలో ఒకరు రక్త సంబంధం కాదు, బయట వ్యక్తులు, కానీ మీ తోటి వారే. కాబట్టి మీకంటే కొంచెం పెద్ద వయసు ఉన్నవారు. కాబట్టి ఆ స్త్రీతోటి జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో ఉన్న వ్యక్తే తనతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అతిగా మాట్లాడొద్దు, ఏవి కూడా చెప్పొద్దు, కష్ట సుఖాలు పంచుకోవద్దు, లాభ నష్టాల గురించి చెప్పొద్దు.
ధనం బంగారం గురించి చెప్పొద్దు. ఏది కూడా చెప్పకుండా ఉంటేనే చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. ప్రత్యేకంగా నరదిష్టి అంటే గుర్తుకొచ్చేది ఈ రాశివారు. ఈ విపరీతమైన నరదిష్టి వీరు చూడడానికి కూడా చాలా అందంగా చక్కగా ఎదుటి వాటిని ఆకర్షించుకునే విధంగా ఉంటారు. కాబట్టి మొదట చూసిన వెంటనే కళ్ళు వీరి మీద పడిపోతూ ఉంటాయన్నమాట. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకు ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు అరికాలలో కాటిక చుక్కు పెట్టుకోండి. నుదుటిన కుంకుమ మాత్రం, సింధూరం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల నరదిష్టి నుంచి చాలా వరకు కూడా బయటపడవచ్చు. ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ పరంగా, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి, విద్యా వైద్యం రంగంలో ఉన్న వారికి, అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కష్టపడాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కుటుంబ పరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంకా లవర్స్ ఎవరైతే ఉన్నారో కొన్ని డిస్టర్బెన్స్ అయితే వస్తాయండి. ఈ యొక్క రాశి వారికి ఎదుటి వారి యొక్క ప్రవర్తన నచ్చకపోవడం వలన కొన్ని క్వశ్చన్స్ అనేవి అడగటం వలన కొంత ఎడబాటు అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఏది సరైన పార్ట్నర్షిప్ అని చెప్పి చూసి అడుగు ముందుకు వేయండి. అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుల్లో మోసాలు అనేటివి మీకు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రేమ అన్న పేరుతోటి మన దగ్గరికి వచ్చి మనల్ని మోసం చేసి ముంచేసి వెళ్ళిపోతుంటారు. కాబట్టి అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయంలో మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఇంకా ముఖ్యంగా ఈ యొక్క 3 రోజుల్లో మీకు ఒక రోజు ప్రయాణం తగిలే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కలుస్తారు. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఈ 3 రోజుల్లో ఎవరి విషయాల్లో తలదూర్చకండి. ఎదుటి వారి యొక్క ఏదైనా గొడవ పడుతున్నా కానీ మధ్యలో నేను సలహా అంటే ఎవరి విషయాల్లో తలదూర్చవద్దు. మీ పని మీరు చూసుకోండి. అలాగే మీకు మీ కోరికలు నెరవేరాలంటే దైవారాధన కంపల్సరీ చేసుకోండి. మీ యొక్క వర్క్ పట్ల శ్రద్ధ చూపించుకోండి. ఎక్కువగా ఆలోచించుకోవద్దు, స్ట్రెస్ అవ్వద్దు, కంగారు పడద్దు, ఆందోళన తెచ్చుకోవద్దు. హెల్దీ ఫుడ్ తింటూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. అర్థమైంది కదండి. ఈ రాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ పైన, మీ మీ కుటుంబం సభ్యుల పైన కూడా ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ కోరికలన్నీ నెరవేరాలి, మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలంటే మాత్రం కంపల్సరీ దైవారాధన చేసుకోవాల్సిందే. దైవారాధన చేసుకున్నారనుకో మీకు ఏ సమస్యలున్నా సరే కొంచెం లేట్ అవుతుంది కాకపోతే తీరడం, కానీ కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసిన వారికి కంపల్సరీగా మీ కోరికలు అయితే నెరవేరుతుంది. మీకు ఏ ఇష్ట దైవం ఉంటే ఆ ఇష్ట దైవాన్ని పూజ చేసుకోండి. రెండు పూజ దీపాలు వెలిగించి రెండు పువ్వులు పెట్టినా సరే ఆ మనస్ఫూర్తిగా చేసుకోండి. మనస్ఫూర్తిగా చేసిన ఏ పూజ అయినా సరే కంపల్సరీ ఆ దేవుడు స్వీకరిస్తాడు. మనస్ఫూర్తిగా చేయకుంటే మాత్రం దేవుడు స్వీకరించాడు. కాబట్టి మనస్ఫూర్తిగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం, ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః.